సో కథనాల్లోనే కదిలింది. చక్ర వ్యూహాన్ని ఛేదించి నేటి నుంచి అంబర్పేట ఫ్లైఓవర్ రాకపోకలు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎట్టకేలకు అంబర్పేట ఫ్లైఓవర్ అయితే రాకపోకలు అయితే సాగించబోతుందన్నమాట. అడుగు తీసి అడుగేయలేనంత రద్దీ, రణగోన ధ్వనులు, అన్ని వైపులా చుట్టుముట్టిన వాహనాలు, ఉద్యోగులు విద్యార్థులు సమయానికి కార్యాలయాలకు పాఠశాలకు వెళ్ళలేక అవస్థలు. అంబర్పేట చేనంబర్ చౌరస్తా వద్ద నిత్యం ట్రాఫిక్ పద్మవ్యూహమే. ప్రజల ఇబ్బందులను చూస్తూ ఊరుకోలేదు. వరుస కథనాలతో పరిష్కారం దిశగా పోరాటం చేశారు. ఎట్టకేలకు 2018లో పైవంతెన నిర్మాణ పనులకు కేంద్రం ఉపరితల రవాణా మంత్రి నితిన్ గడ్కరీ అయితే అప్పటి రాష్ట్ర మంత్రి కేటీఆర్కు శంకుస్థాపన కలిసి చేశారు. అనేక అడ్డంకులు అధిగమించి ఈ ఏడాది జనవరి నాటికి పైవంతెన పూర్తి చేశారు. ఇంత చేస్తే దాన్ని అందుబాటులోకి తెచ్చేందుకు యంత్రాంగం అయితే మీనమేషాలు లేకపోవడంతో ప్రజల అవస్థలు అయితే మరీ ఇంకా ఎక్కువైనాయి అనమాట. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. ఆయన అంబర్పేట ఫ్లైఓవర్ను పరిశీలించారు. రాకపోకలకు సంబంధించి అనుమతులు ఇవ్వాలని ఆదేశించడంతో వాహనాల ట్రాఫిక్ అయితే కష్టాలు తీరిందనమాట. సో ఈ విధంగా మనకి అంబర్పేట ఫ్లైఓవర్ అయితే అందుబాటులోకి వచ్చింది హైదరాబాద్ సిటీలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.